హాయ్ ఎవ్రీవన్, మనకి ఆగస్ట్ ఫస్ట్ వీక్ అనేది బ్రెస్ట్ ఫీడింగ్ వీక్గా సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ year twenty twenty five breast feeding theme ఏంటి అంటే prioritize breast feeding, create sustainable support system. ఈ సపోర్ట్ సిస్టమ్ గురించి కొన్ని పాయింట్స్ ఇవాళ తెలుసుకుందాం. నేను doctor Sirisha, gynaecologist, Arjun Hospital, Kadapa. So ఈ సపోర్ట్ సిస్టమ్ కింద మనకి ఫ్యామిలీ అండ్ వర్కింగ్ ఎన్విరాన్మెంట్ అనేది యూజువల్గా వస్తాయి. ఫ్యామిలీ సపోర్ట్లో మనకి ఐదర్ ఇంట్లో ఉన్న పేరెంట్స్ కానీ లేదంటే హస్బెండ్ సపోర్ట్ కానీ చాలా ఇంపార్టెంట్. వీళ్ళ సపోర్ట్ ఉంటేనే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది కూడా అడిక్వేట్గా ఉంటుంది మదర్కి. ఇంకా వర్కింగ్ స్పేస్కి వస్తే అంటే ఏ ఆర్గనైజేషన్లో అయినా మదర్కి కావాల్సిన maternity leave and work join అయిన తర్వాత ఫీడింగ్కి కూడా ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్, అంటే ఇప్పుడు బేబీ ఫీడింగ్కి కావాల్సిన space in a hygienic and appropriate place plan చేసుకోవాలి. సో ఇలాంటివి మనం ప్రొవైడ్ చేసినప్పుడు మదర్ అండ్ బేబీకి హెల్దీ ఎన్విరాన్మెంట్ అండ్ బెటర్ ఫీడింగ్ని ఎంకరేజ్ చేయగలుగుతాం. సో కమింగ్ వీడియోస్లో ఇంకొన్ని బ్రెస్ట్ ఫీడింగ్ టిప్స్ గురించి తెలుసుకుందాం. Thank you. Follow for more.